Hello friends, welcome to ELIP property. Friends, మన నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా నార్సింగి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా డెవలప్ చేస్తున్న ఒక హైరైజ్ గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flats అనేటివి సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. అండ్ ఈ టోటల్ ప్రాజెక్ట్ వచ్చేసి మనకి HMDA and RERA అప్రూవల్తో డెవలప్ చేస్తున్నారు. మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా మనకు 4.2 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 2 టవర్స్ అనేటివి కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. ఈచ్ టవర్ వచ్చేసి మనకు G+40 floors తోటి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 3 లెవెల్ బేస్మెంట్ పార్కింగ్ అనేది వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ ఇందులో క్లబ్ హౌస్ అమ్యూనిటీస్ వచ్చేసి మనకు G+6 floors తోటి 50,000 square feet club house amenities provide చేస్తున్నారు. ఈ 3 BHK flat size వచ్చేసి 1860 స్క్వేర్ ఫీట్ నుంచి 2240 స్క్వేర్ ఫీట్ బిల్ట్ ఏరియా సైజ్లో ఇందులో 3 BHK flats అనేటివి ఈస్ట్, వెస్ట్, నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారండి. మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది 3 BHK flat, west facing main entrance model flat అండి. మనకు నార్సింగి మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్టిక్ కోకాపేట్ లొకేషన్కి నియర్ బైగా ఎవరైతే high rise gated community apartment ప్రాజెక్ట్లో ఆల్మోస్ట్ మనకు ఒక 3 to 6 months టైంలో హ్యాండ్ ఓవర్ అయ్యే విధంగా ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నానండి. టోటల్ మనకు 2 బ్లాక్స్, ఇందులో టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 872 ఫ్లాట్స్, 872 ఫ్లాట్స్ అండి ఈ టోటల్ కమ్యూనిటీలో ఉన్నది. అండ్ ఆల్మోస్ట్ మనకు 76% ఓపెన్ స్పేస్ ఉంటుంది. వెంటిలేషన్ లైట్ పరంగా మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. ఇది డైనింగ్ స్పేస్ దగ్గర ఉన్న సిట్అవుట్ బాల్కనీ. బాల్కనీ ఏరియాలో ఫ్లోరింగ్ వచ్చేసి మనకు వుడ్ టైల్ ఫ్లోరింగ్ ఇచ్చారండి. ఫ్లాట్స్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంటాయి. కంప్లీట్గా మనకు వెంటిలేషన్ లైట్ అనేది 100% ఏరియా అనేది కవర్ అయ్యేటట్టుగానే వీళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అండ్ ఈచ్ టవర్లో మనకు 30వ ఫ్లోర్లో స్కై డెక్ ఏరియా అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. అండ్ అమ్యూనిటీస్ అయితే మనకు ఆల్మోస్ట్ 50,000 స్క్వేర్ ఫీట్ వీళ్ళు ప్రొవైడ్ చేస్తుంది. అండ్ ఇందులో ఫ్లాట్స్ని పర్చేస్ చేసుకోవడానికి అన్ని నేషనలైజ్డ్ బ్యాంకుల్లో మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకు డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయినా కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు attached balcony and attached washroom అనేది ప్రొవైడ్ చేశారు. ఇది దానికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. Western option wall motor provide చేశారు. నెక్స్ట్ మీకు గెస్ట్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది గెస్ట్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఇది బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అండి. అమ్యూనిటీస్ కింద మనకు గెస్ట్ రూమ్స్ ప్రొవైడ్ చేస్తున్నారండి. బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంది, బాస్కెట్బాల్ కోర్ట్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. బిలియర్డ్స్ అండ్ మనకు ప్రివ్యూ థియేటరు, కాఫీ షాప్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి. కార్ పార్కింగ్ స్పేస్ అనేది మనకి బేస్మెంట్లో అవైలబుల్ ఉంది. ప్రతి ఫ్లాట్కి డెడికేటెడ్గా కార్ పార్కింగ్ స్పేస్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. Party lawn area, gym facility, yoga centre, table tennis, tennis court, మనకు grand entry lounge, children play area, స్పాకి సంబంధించిన స్పేస్ ప్రొవిజన్, ఓపెన్గా మనకు ల్యాండ్స్కేపింగ్ అనేది టవర్ చుట్టూ మనకు వాకింగ్ ట్రాక్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారండి విత్ ప్లే ఏరియా తోటి. Hobby room, jogging track, coworking space అనేది ఈ కమ్యూనిటీలో ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ వాష్రూమ్ ప్రొవైడ్ చేశారండి. ఇది మోడల్ ఫ్లాట్. మీరు డైరెక్ట్గా సైట్ లొకేషన్కి వచ్చినప్పుడు ప్రాజెక్ట్ టోటల్గా ఓవరాల్గా చూసి మోడల్ ఫ్లాట్ని కూడా విజిట్ చేయొచ్చు. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్ నెంబర్కి కాల్ చేయండి. Thank you so much.